ఆస్ట్రేలియాపై సెంచరీతో వీరవిహారం చేసిన యువ క్రికెటర్ నితీష్ కుమార్ స్వగ్రామం విశాఖ జిల్లా తుంగ్లాంలో సంబరాలు అంబరాన్నంటాయి. నితీష్ రెడ్డి నానమ్మ అప్పలకొండమ్మ కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేశారు. కష్టకాలంలో జట్టును ఆదుకున్నాడని స్థానికులు తెలిపారు.
జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో కాకి నితీష్ కుమార్ రెడ్డి తెలుగు క్రికెటరు, యువ క్రికెటరు, తుంగలాం గ్రామానికి చెందిన మా తమ్ముడు కాకి ముత్యాల రెడ్డి మానస దంపతులకు పుట్టిన రెండో కుర్రోడు. చిన్నప్పటి నుంచి క్రికెట్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో అతని కోరికను మన్నించి తల్లిదండ్రులు త్యాగం చేసి అతన్ని క్రికెట్లో తర్ఫీదు ఇప్పించి క్రికెట్ కోసం తన ఉద్యోగాన్ని కూడా వాలంటీర్ రిజైన్ చేసి కొడుకుని ఒక మంచి ఉన్నత స్థాయిలో చూడాలని కోరుకున్న రోజు ఆ రోజు. ఈవేళ కన్న తల్లిదండ్రులకు ఆ కల నెరవేరిన రోజు. ఈవేళ ఆస్ట్రేలియా క్రికెట్ మ్యాచ్లో భారతదేశాన్ని ఆదుకున్న తీరుని తుంగలం తెలుగు ప్రతి తెలుగు వాళ్ళందరూ గర్విస్తున్నారు. మాకు ముఖ్యంగా మా గ్రామానికి, మా కుటుంబానికి.